ఈవీ మార్కెట్లో డీలర్ ధర కన్నా తక్కువ ధరకే ఎలక్ట్రిక్ వెహికల్స్ ఆఫర్ చేసే ఒక ప్లాట్ఫామ్ అయితే ఉందన్నమాట. అదే Bav electric app. So ఉదాహరణకి ఇక్కడ మీరు క్వాంటమ్ ప్లాజ్మా అనే ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ తీసుకున్నట్లయితే మార్కెట్ ప్రైస్ కన్నా తక్కువ ప్రైస్కి తొంభై ఐదు వేల రూపాయల ఎక్స్ షోరూమ్ కాస్ట్కి వీళ్ళ ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే డిస్ప్లే చేస్తున్నారు. ఈవెన్ మీకు కూపన్ అప్లై చేస్తే వీళ్ళ కూపన్స్ కూడా ఇస్తారనమాట. Two thousand rupees coupon apply చేస్తే ఆన్ రోడ్ ప్రైస్లో ఇంకొక టూ థౌసండ్ రూపీస్ అయితే తగ్గుతుంది అనమాట. ఇక్కడ మీరు గమనిస్తే డిస్కౌంట్ టూ థౌసండ్ మైనస్ అయింది. ఇలాగా మల్టిపుల్ వేరియంట్స్ ఇక్కడ మీకు కనిపిస్తున్న ఎలక్ట్రిక్ స్కూటర్స్ బీగాస్ కానివ్వండి, లేకపోతే క్వాంటమ్ కానివ్వండి, యాంపియర్ కానివ్వండి, ఇలా చాలా వెహికల్స్ అనేవి వీళ్ళు లిస్ట్ చేశారు. అలానే ఇప్పుడు Revolt R V four hundred B R Z model చూసుకున్నట్లయితే ఈ ఎలక్ట్రిక్ బైక్ అఫీషియల్ వెబ్సైట్లో సుమారుగా లక్ష ఇరవై ఎనిమిది వేల రూపాయలు లిస్ట్ అయి ఉంది. బట్ వీళ్ళ యాప్లో కేవలం లక్ష పద్దెనిమిది వేల రూపాయల ఎక్స్షోరూమ్ కాస్ట్కి అయితే ఆఫర్ చేస్తున్నారు. అగైన్ దీనికి కూడా మీరు కూపన్స్ అయితే ఇస్తున్నారు. ఇంకొక two thousand rupees coupon apply చేస్తే ఆన్ రోడ్ ప్రైస్లో ఆ టూ థౌసండ్ రూపీస్ కూడా తగ్గుతుంది అనమాట. ఈ యాప్ పేరు చూసుకున్నట్లయితే Bav electric అనమాట. మీకు ప్లే స్టోర్లో ఈ యాప్ అనేది దొరుకుతుంది. ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకుని మీ లొకేషన్ అయితే పెట్టుకుని మీరు ఇక్కడ ఎలక్ట్రిక్ బైక్స్ లాంటివి ఏమైనా క్లిక్ చేసుకుంటే మోడల్స్ అనేవి దొరుకుతాయి. మీకు నచ్చిన వెహికల్స్ అనేవి మీరు బుక్ చేసుకోవచ్చు. అలానే వీళ్ళు యాప్ని కంటిన్యూస్గా అప్డేట్ చేస్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి యాప్ని ఇన్స్టాల్ చేసుకుందాం అనుకున్నట్లయితే దీని లింక్ని డిస్క్రిప్షన్లో అందజేస్తాం. లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ కోసం ev kurradu channel subscribe చేసుకోండి.